సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ పరిధిలోని బసవసేవా సదాన్ శివ పంచాక్షరి మహామంత్ర కోటి జపయజ్ఞమును సామూహిక అష్టలింగార్చన మహోత్సవానికి రెండవ రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం వరకు శివనామ స్మరణతో మారుమూడిన బసవ సేవా సదన్ కాశీ జగద్గురు శివాచార్య మహాస్వామి దర్శనము, లింగాష్టకం, అభిషేకాలు మహిళలకు నిర్వహించిన వక్తలు, అనంతరం తీర్థప్రసాదములు, అన్న వితరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సదాశివపేట పట్టణవాసులే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మరియు సంగారెడ్డి, వికారాబాద్, జహీరాబాద్, బీదర్ నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం శివాయ
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
లింగాయ నమః. ఓం ప్రసాదలింగాయ నమః. ఓం మహాలింగాయ నమః. ఓం ఇష్టలింగాయ నమః. ఓం ప్రాణలింగాయ నమః. ఓం భావలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపయతి పాణిమంత్రం పవిత్రం నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం జ్యోతిర్లింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమ శివాయ. ఓం నమః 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 శివాయ. గురవే నమః.
నమః.
జగద్గురవే.
ఓం విశేషాద్వైతవాదినే నమః.
జగద్గురవే.
ఓం శుద్ధాయ నమః. ఓం శుద్ధజ్ఞానదాయ నమః. ఓం శుద్ధాంతకరణాయ నమః.
జగద్గురవే.
ఓం శుద్ధేంద్రియాయ నమః.
జగద్గురవే.
ఓం శుద్ధయశసే నమః.
జగద్గురవే.
ఓం విశేషధరాయ నమః.
జగద్గురవే.
ఓం విషాద వినాశాయ నమః. ఓం విష్ణుశల్యాయ నమః.
జగద్గురవే.
ఓం విస్మయాయ నమః.
జగద్గురవే.
ఓం విస్మయకరాయ నమః.
జగద్గురవే.
ఓం విస్తృతశైవ సిద్ధాంతాయ నమః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!